శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ భాగవత కథాసుధలు 102వ భాగానికి స్వాగతం, సుస్వాగతం. శ్రీమద్భాగవతంలో అష్టమ స్కంధంలోని వామన చరిత్రను మనం శ్రవణం చేస్తున్నాం. క్రిందటి భాగంలో వామనుడు కోరిక కోరాడు. ఏం కోరాడు? ఒంటివాడ నాకు, ఒంటివాడ నాకు ఒకటి రెండడుగులు మేర ఇమ్ము, సొమ్ము మేరయొల్ల కోర్కి తీర బ్రహ్మ కూకటి ముట్టెద దానకుతుక సాంద్ర దానవేంద్ర. ఓ రాక్షసరాజా, నాకు నీవు దానం చేయాలని చాలా ఉత్సాహంగా ఉన్నావు, కుతూహలపడుతున్నావు కనుక నేను ఒంటివాడను, నాకు సొమ్ములు భూములు అవసరం లేదు. 1-2 అడుగుల నేల మాత్రం ఇవ్వు, దానితో తృప్తి చెంది బ్రహ్మానందాన్ని పొందుతాను అన్నాడు. అప్పుడు బలిచక్రవర్తి అంటున్నారు, నువ్వు చెప్పిందంతా సత్యమే, పెద్దలు సమ్మతిస్తారు, కానీ అడగదలిచిన నీవు కొంచెపు కోరికను కోరావు. అయ్యా, దాత గొప్పదనం తీరును తలచవద్దా అన్నాడు. ఈ బలిచక్రవర్తి దగ్గరికి వెళితే దానం 3 అడుగులు ఇచ్చాడు. 3 అడుగులు కోరేట కుర్రాడు 3 అడుగులు ఇచ్చాడు అంటే అది ఎంత అపకీర్తి నాకు అని భావాన్ని వ్యక్తం చేశాడు బలిచక్రవర్తి. ఇంకా అంటున్నాడు, వసుధాఖండము వేడితో గజములన్ వాంఛించితో రాజులన్ వెసనూహించితో కోరితో యువతులన్ వీక్షించి కాంక్షించితో పసిబాలుండవు నీ నేరనీ వడుగా నీ భాగ్యంబులీపాటిగా అసురేంద్రుండు పదత్రయంబడుగా నీ అల్పంబు నేవేర్చుని అల్పంబు నీ నేర్చుని.
భూభాగాన్ని ఏమైనా కోరేవా? ఏనుగులు కోరేవా? గుర్రాలను కోరేవా? యువతులను కోరేవా? పసిబాలుడు నీకు అడగడం కూడా తెలియదు. ఇంతటి రాక్షస చక్రవర్తికి ఇంత చిన్న కోరిక కోరేవా? అల్పమైన దానిని ఎలా ఇస్తాడు అనుకుంటున్నావు అన్నాడు. అప్పుడు వామనుడు బలిచక్రవర్తికి సమాధానం చెప్తున్నాడు. అద్భుతమైన ఈ పద్యం పోతనామాత్యులు వారు మనకు అందిస్తున్నారు. గొడుగో జన్నిదమో కమండలము నాకున్ ముంజియో దండము వడుగేనెక్కడ భూములెక్కడ కరుల్వామాక్షుల స్వంబులెక్కడ నిత్యోచిత కర్మమెక్కడ మదాకాంక్షామితంబైన మూడడుగుల్ మేరయు త్రోవకిచ్చుటది బ్రహ్మాండంబునా పాలికిన్. ఏం కావాలో ఒక వటువుగా ఉన్నవాడు, ఒక బ్రహ్మచారి ఏం కోరుకోవాలో అవి చెప్తున్నారు వామనుడు. గొడుగో జన్నిదము కమండలము నాకున్ ముంజియో దండము ఒడుగేనెక్కడ భూములెక్కడ కరుల్ వామాక్షుల స్వంబులెక్కడ నిత్యోచిత కర్మలెక్కడ మదాకాంక్షామితంబైన మూడడుగులు మేరయ త్రోవకిచ్చుటది బ్రహ్మాండంబు నా పాలికి. నాకేం కావాలి? ఉగ్గొడుగో జంజమో కుండికయో ముంజిత్రాటి మొలత్రాడో దండమో అవసరం. అంతేకాని బ్రహ్మచారికి నాకు ఏనుగులు, స్త్రీలు, గుర్రాలు ఇవన్నీ ఎందుకు? కాదనక నేను కోరిన 3 అడుగుల నేల మాత్రం ఇస్తే అదే నా పాలిటికి బ్రహ్మాండం, చాలా గొప్పదానం అన్నాడు. వ్యాప్తిన్ పొందక, ఇంకా వామనుడు అంటున్నాడు, వ్యాప్తిం పొందక వగవక ప్రాప్తం బగు లేశమైన 10,000ను చున్ తృప్తించందని మనుజుడు సప్తద్వీపములనైన చక్కంబడునే. ఆశించకుండా దుఃఖపడకుండా దొరికింది కొంచెమైనా దాన్నే 10,000 భావించాలి. అలా భావిస్తూ తృప్తి పొందిన వానికి, తృప్తి పొందని వానికి, అలా భావిస్తూ తృప్తి పొందకుండా ఇంకా ఆశపడుతూ ఉన్నవాడికి సప్త ద్వీపాలు అంటే 7 దీవులు ఇచ్చినా కూడా వాడు బాగుపడడు, తృప్తి పడడు అని తేల్చి చెప్పేశాడు. అలాగా తృప్తి కలిగిన వాడి గురించి చెప్తున్నారు. తృప్తి కలిగిన వాడు 3 లోకాల్లో గౌరవం పొందుతాడు. సంతోషం కలవానికి ఎప్పుడూ సుఖం ఉంటుంది. సంతోషం లేకపోవటమే సంసారంలో చిక్కుకుపోవడానికి కారణం. ఆనందంచే ముక్తికాంత లభిస్తుంది. ఏ పూటకా పూట దొరికిన దాంతో తృప్తిని పొందితే తేజస్సు పెరుగుతుంది.
సంతోషం లేకపోతే నీళ్ల వల్ల నిప్పు నశించినట్లు తేజస్సు తగ్గిపోతుంది. నీవు రాజు అని నేను అన్నీ కోరడం న్యాయం కాదు. నాకు తగినట్టుగా నేను అడిగిన 3 అడుగుల చోటు కాదనకుండా ఇవ్వు, అదే చాలు, అంతే చాలు అన్నాడు. ఇవన్నీ గమనిస్తున్నాడు శుక్రాచార్యులు వారు. రాక్షసులందరికీ గురువు. ఆయన యొక్క దయతోనే, కృపతోనే, ఆశీర్వాదంతోనే బలిచక్రవర్తి పోయిన సంపదను తిరిగి పొందాడు, పోయిన సామ్రాజ్యాన్ని తిరిగి పొందాడు. ఇప్పుడు ఆలోచిస్తున్నాడు ఏమిటి జరుగుతోంది వీళ్ళ దగ్గర. అప్పుడు ముందుకొచ్చాడు. లేకపోతే ఆయన జలకలశం తీసుకున్నాడు, అంటే నీటి చెంబు తీసుకున్నాడు వామనునికి 3 అడుగుల నేల దానం చేయడానికి. అప్పుడు శుక్రాచార్యులు వారు అడ్డపడి చెప్తున్నారు, ఓ శిష్య, ఈ వచ్చినవాడు ఒడుగు కాదు, బ్రాహ్మణుడు కాదు, దేవతల పని నెరవేర్చేందుకు కశ్యపుని కొడుకుగా అదితి గర్భంలో పుట్టాడు. తెలియక ఇతని కోరికను తీరుస్తానని చెప్పావు. రాక్షసులకు హాని సంభవిస్తోంది. నీ ధనము, తేజస్సు, స్థానము, ఐశ్వర్యము అన్నీ కూడా ఈ వామనుడు మోసంతో తీసుకుని పోయి ఇంద్రునికి ఇస్తాడు. విశ్వరూపాన్ని ధరించి ప్రపంచాన్నంతటినీ 3 అడుగులతో ఆక్రమించుకుంటాడు. సకల భాగ్యాలను హరికి సమర్పించి దీనుని వలె నువ్వు ఎలా బతుకుతావు? అందువలన ఇలాంటి విషయాల్లో ఇస్తానని చెప్పినా ఇవ్వకపోతే ఇచ్చే నరకాన్ని తోసిపుచ్చడానికి నీవు సమర్థుడు కావు. నీ దానం చేయడం వల్ల హాని సంభవిస్తుందో అలాంటి దానం అసలు చెయ్యకూడదు. దానము, యజ్ఞము, తపస్సు, కర్మ ఇవన్నీ భాగ్యవంతుడై ఉన్నప్పుడే చేయడానికి ఆలోచించాలి. తనకున్న ధనమంతా 5 భాగాలు చేసి ధర్మానికి, అర్థానికి, కామానికి, కీర్తికి, ఆశ్రితులకు సమానంగా ఇచ్చేవాడు ఇహపరలోకాల్లో సంతోషంగా ఉంటాడు. తనకు మాలిన ధర్మం పనికిరాదు అని ఎంతో బోధ చేశాడు. బోధ చేసి శుక్రాచార్యులు వారు దానవ గురువు కనుక దానవ కుల క్షేమాన్ని కోరినవాడు కనుక అసత్యం ఆడు పర్వాలేదు అనే ధర్మపర్ణాలు చెప్పాడు. పై పద్యంలోని శుక్రుని భావాలు వేదతత్వానికి వక్రభాష్యం. ఆత్మ అంటే దేహమనే అర్థం తీసుకొచ్చాడు. అది నిలపాలంటే అసత్యం పలకాలని శుక్రనీతి. ఇది అందరికీ వర్తించదు. అందువలన భాగవతం ద్వారా కేవలం శుక్రనీతి, ఇది కేవలము రాక్షసులకు వర్తించేది అది చెప్తున్నారు. అది సర్వజనులకి వర్తించదు.
ఈ విషయాల్లో అన్ని విషయాల్లో ఇది వర్తించదు. సమస్తము ఉన్నా అడిగినా వస్తువు లేదని అబద్ధం చెప్పరాదు. ఆ విధంగా చెప్పేవాడు నీచుడు, పిరికివాడు, ప్రాణమున్న శవం, వాని బ్రతుకు వ్యర్థం. ఇలా అంటుంటే ఈ లోపల శుక్రాచార్యులు వారు బలి చక్రవర్తితో అంటున్నారు. దీన్ని కూడా శుక్రనీతి అంటారు. సార్వజనీనికంగా అందరికీ ఇది వర్తించదు. ఇక్కడ పరిస్థితికి ఆయనకు అనుకూలంగా చెప్తున్నాడు. ఆయన లక్ష్యం ఏం లేదు, బలిచక్రవర్తిని కాపాడాలి, రాక్షస జాతిని కాపాడాలి, ఈ దానాన్ని ఆపాలి. దాని గురించి ఆయన ఒక నీతి చెప్పారు. వారిజాక్షులందు వైవాహికములందు, వారిజాక్షులందు వైవాహికములందు ప్రాణవిత్తమానభంగమందు చకిత గోకులాగ్రజన్మరక్షణమందు బొంకవచ్చు అఘము పొందదదిపా. ఓ రాజా, ఆడవాళ్ళ విషయంలో, పెళ్ళిళ్ళ విషయంలో ప్రాణ ధన మానాలకు హాని కలుగుతున్నప్పుడు, భయపడిన గోవులను బ్రాహ్మణులను ఆదుకునేటప్పుడు అబద్ధం ఆడవచ్చు, దానివల్ల ఏం పాపం రాదు అని చెప్పి ఆయనకి శుక్రనీతిని బోధించాడు. ఓ ఉత్తమమైన దాత, కులాన్ని, రాజ్యాన్ని, పరాక్రమాన్ని నిలుపుకో. ఈ వామనుడు ప్రపంచాన్నంతా భరించేవాడు, కొంచెంతో పోయేవాడు కాదు. త్రివిక్రముడై బ్రహ్మాండాన్నంతటిని ఆక్రమిస్తాడు. ఇతనిని ఒక్కడు కూడా అడ్డగించలేడు. నా మాట విని ఈ దానం చెయ్యవద్దు, ఈ బ్రహ్మచారిని ఎలాగోలాగా పంపించేసేయి అని చెప్పి అనేక విధముల నీతిని బోధించాడు. బలిచక్రవర్తి సమాధానం చెప్తున్నాడు. ఓ మహానుభావ, నీవు చెప్పిందంతా నిజమే. గృహస్థ ధర్మం కూడా ఇదే. ధనము, కోరిక, కీర్తి, జీవనోపాధి వీటిలో ఏది కోరినా కూడా ఇస్తానని చెప్పా. ద్రవ్యలోభంతో యాచకునికి లేదని చెప్పి తిప్పి పంపలేదు. ఇచ్చిన మాట తప్పడం కంటే పాపం లేదు. పూర్వం భూదేవి ఎలాంటి చెడ్డ పని చేసిన వానినా మోస్తాను, కానీ ఆడిన మాటను తప్పిన వాడిని మాత్రం నేను మొయ్యలేను అని బ్రహ్మతో చెప్పింది. రణంలో వెనుకంజ వేయక ప్రాణాలు విడవడం, మాటకు కట్టుబడి సత్యంతో బతకడం మానధనులకు మేలైన మార్గాలు. వ్యవసాయదారునికి ఓ మంచి పొలం, మంచి విత్తనాలు ఒకే చోట దొరికినట్టుగా దాతకు తగిన ధనము, దానిని దానంగా గ్రహించే యోగ్యుడు సమకూరడం అనేది అనే భాగ్యం ఎప్పుడైనా కలుగుతుందా? ఇప్పుడు నాకు కలిగింది అని చెప్తున్నారు. కారే రాజులు, కారే రాజులు, బలిచక్రవర్తి శుక్రాచార్యుడితోటి మాట్లాడుతున్నాడు. కారే రాజులు రాజ్యముల్ కలుగవే గర్వోన్నతిన్ పొందరే వారేరి సిరిమూట కట్టుకొని పోవంజాలిరే భూమిపై పేరైనం గలదే శిబి ప్రముఖులం ప్రీతిన్యసక్కాములై ఈరే కోర్కెలు వారలన్మరచిరే ఇక్కాలమున్ భార్గవా. ఓ శుక్రాచార్య, రాజులు లేరా? రాజ్యాలు లేవా? వారు అతిశయమైన గర్వాన్ని పొందలేదా? అలాంటి వారు ఎక్కడున్నారు? వారు సంపదను మూటకట్టుకుని పోయారా? భూమి మీద వారి పేరైనా ఉందా? శిబి చక్రవర్తి మొదలైన వారు కీర్తి కోసం యాచకుల కోరికలు తీర్చలేదా? అలాంటి వారిని ఇప్పుడు కూడా మనం తలుచుకుంటున్నాం కదా, మర్చిపోలేదు కదా అని బలిచక్రవర్తి చెప్తున్నాడు. ఓ మహాత్మా, ఎన్ని యజ్ఞాలు చేయడం చేతైనా తపస్సులు చేయడం చేత కూడా చూచేందుకు వీలుగాని గొప్పవాడైన విష్ణువు ఆకృతి యందు చిన్నవాడై నన్ను యాచిస్తున్నాడు. కనుక ఆయన కోరిన దానిని ఇవ్వటం కంటే నా వంటి వానికి ఇంకేం కావాలి అని ఒక పద్యం చెప్తున్నారు. ఆదిన్ శ్రీ సతి కొప్పుపై తనువుపై సంసోత్తరీయంబుపై పాదాబ్జంబులపై కపోలతటిపై పాలిండ్లపై నూతన మర్యాదంచెందు కరంబు క్రిందగుట మీదైనా కరంబుంట మేల్కాదే రాజ్యము గీజ్యమున్ సతతమే కాయంబునాపాయమే. విష్ణు అంతటి వాడు చేయి చాచి అడుగుతున్నాడు. ఆ చెయ్యి ఎటువంటి చెయ్యి? లక్ష్మీదేవి కొప్పు పైన చెయ్యి వేస్తాడు. ఆ చెయ్యి శరీరం పైన, భుజం పైన, పద పద్మాలపైన, చెక్కిళ్లపైన సరికొత్త గౌరవాన్ని పొందే ఆ చెయ్యి క్రింద ఉండడం, నా చెయ్యి మీద ఉండడం మంచిది కాదా? ఈ రాజ్యము గీజ్యము శాశ్వతమా? శరీరం స్థిరంగా ఉంటుందా అనే భావాన్ని, తత్వాన్ని బలిచక్రవర్తి చెప్తున్నారు. ఇంకా తన నిశ్చయాన్ని ఈ పద్యంలో చెప్తున్నారు. నిరయంబైన నిబద్ధమైన ధరణీ నిర్మూలనంబైన దుర్మరణంబైన కులాంతమైన నిజమున్ రానిమ్ము కానిమ్ము పో కానిమ్ము పో హరుడైనన్ హరి అయిన నీరజభవుండభ్యాగతుండు డైన నౌ తిరుగన్ నేరదు నాదు జిహ్వ వినుమాధీవర్య వేయేటికిన్. నిరయంబైన నిబద్ధమైన ధరణి నిర్మూలనంబైన దుర్మరణంబైన కులాంతమైన నిజమున్ రానిమ్ము కానిమ్ము పో హరుడైనన్ హరి అయిన నీరజభవుండభ్యాగతుండైన నౌతిరుగన్నేరదు నాదు జిహ్వ వినుమా ధీవర్య వేయేటికిన్. నరకమైన చెరైన భూమి అంతా నశించిన దుర్మరణం వచ్చిన వంశనాశనమైపోయినా జరగవలసింది జరుగుతుంది, జరగని భయం లేదు. అభ్యాగతుడు శివుడైనా విష్ణువైనా బ్రహ్మదేవుడైనా సరే ఏమైనా సరే 1000 మాటలందుకు నా నాలుకకు ఇవ్వననే మాట రాదు అని నేను ఆలస్యం చేయక ఇచ్చేస్తాను దానమని శ్రీహరిని ఎందుకు దానమిస్తే శ్రీహరి ఎందుకు బంధిస్తాడు? ఇదెక్కడి మాట? ఒకవేళ బంధించినా తనంత తానే కరుణించి విడిచిపెడతాడు, వదిలిపెట్టుకున్నా సరే. మేరువు తల్లకిందులైన పారావారంబులింకబారిన లోలో దారుని రజమైపోయిన ధారాధ్వముబద్ధమైన తప్పక ఇత్తున్. తన దృఢ నిశ్చయాన్ని తెలియచేస్తున్నాడు బలి. మేరు పర్వతం తలకిందులైన, సముద్రం ఇంకిపోయినా, భూమి పొడైపోయినా, నక్షత్ర మార్గం గతి తప్పినా తప్పకుండా ఈ దానాన్ని ఇస్తానని బలిచక్రవర్తి చెప్తున్నాడు. మరికొన్ని విషయాలు వచ్చే భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.